యూపీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల పేదలు ఎవరైతే ఉన్నారో తినటానికి తిండి లేక వలసలతోటి వాళ్ళ వాళ్ళ గ్రామాలను విడిచిపెట్టి చంటి పిల్లలను సైతం ఇళ్లలో వదిలిపెట్టి వాళ్ళు వివిధ రాష్ట్రాలకు వివిధ పట్టణాలకు తరలిపోతున్నారు. వాళ్ళకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో 100 రోజుల పని దినాలను కల్పించే విధంగా ఒక యాక్ట్ను తీసుకురావడం జరిగింది. దాని పేరే NREGA, Mahatma Gandhi National Rural Employment Guarantee Act. ఆ రోజు దాన్ని యాక్ట్గా తీసుకురావడం జరిగింది. అంటే చట్టబద్ధత ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడు కూడా 100 రోజుల పని హక్కు వాళ్ళ హక్కుగా భావించి ప్రతి గ్రామంలో కూడా వాళ్ళు ఎప్పుడైనా డిమాండ్ చేసి మాకు ఈరోజు పని కావాలి, ఈ 10 రోజులు పని కావాలి అనే విధంగా ఆ రోజు ఆ చట్టాన్ని తీసుకురావడం వల్ల ప్రతి గ్రామంలో కూడా మనం చూస్తూ ఉన్నాం వలసలు తగ్గిపోయాయి. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పేదలు కూడా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి పోవాల్సినటువంటి అవసరం ఏర్పడిన పరిస్థితి మనం ప్రతి గ్రామంలో చూసాం. ఇది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కొనసాగుతూ ఉంది. కానీ ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి పార్టీ నరేంద్ర మోడీ గారి దురాలోచనతో ఆ యొక్క పథకాన్ని ఎలాగైనా రద్దు చేయాలని చెప్పి అడుగులు వేస్తూ అందులో మొదటి అడుగుగా మహాత్మా గాంధీ పేరును తొలగించాలని చెప్పి ఇటీవలనే పార్లమెంట్లో ఒక చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దానికి గాను దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఖర్గే గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మరి తీర్మానాలు చేసి దానికి మనం ధీటుగా ఎదుర్కొని పోరాటాలు చేయాలని చెప్పి గత నెల రోజుల నుంచి కూడా రకరకాలైన పోరాటాలు చేస్తూ దేశవ్యాప్తంగా మరొక కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే మొన్న జనవరి 8వ తారీఖున రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి అధ్యక్షతన గాంధీ భవన్లో జరిగినటువంటి సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, మన జిల్లా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీనివాసరెడ్డి గారు, రాష్ట్ర కేబినెట్ మొత్తం పాల్గొని కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. ఆ తీర్మాన అంశాలు ఏమిటి అంటే, మరి ఈ నెల మనకంటూ దేశవ్యాప్తంగా ఈ ప్రోగ్రాం ఈ రోజు నుంచే స్టార్ట్ అయినప్పటికీ నిరసన కార్యక్రమాలు మన రాష్ట్రంలో మాత్రం కొంచెం వెసులుబాటు కల్పించారు. ఈ సంక్రాంతి పండుగ ఉందనే ఉద్దేశంతో 20వ తారీఖు నుంచి దీనికి వ్యతిరేకంగా బీజేపీ చేస్తున్నటువంటి దుర్మార్గపు ప్రయత్నాన్ని అడ్డుకోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యాచరణను రూపొందించి ఆ కుట్రను అడ్డుకోవాలనే ప్రయత్నానికి మొదలుగా 20వ తారీఖు నాడు గాంధీ విగ్రహాల దగ్గర నిరాహార దీక్షతోటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత జనవరి 20వ తారీఖు నాడు గ్రామాలలో ఉన్న కానీ ఎక్కడైనా సరే ఎక్కడ విగ్రహం ఉంటే అక్కడ గాంధీ విగ్రహాలు లేని దగ్గర గాంధీ ఫోటోలు పెట్టి పల్లెటూర్లలో కూడా మేము ఆ రోజు నిరాహార దీక్షలు, ఒకరోజు నిరాహార దీక్షలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపడతాం. ఆ రోజున ఈ ప్రోగ్రాంను ప్రారంభిస్తాం, ఈ నిరసన కార్యక్రమాన్ని. తదుపరి గ్రామ గ్రామాల పర్యటనలు, మరి రకరకాలైనటువంటి నిరసన కార్యక్రమాలను చేసుకుంటూ పోతాం. దీనికి గాను ముఖ్యమంత్రి గారు నిన్న జరిగిన స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో ఒక ఆదేశం కూడా చేశారు. ప్రతి మండలానికి కూడా రాష్ట్ర స్థాయి నాయకుడిని ఒకరిని పరిశీలకుడిగా పంపుతామని చెప్పడం జరిగింది. అందులో మంత్రులు కూడా ఉంటారు. మరి ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక మంత్రి, ప్రతి మండలానికి కూడా ఒక రాష్ట్ర స్థాయి నాయకుడిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి బీజేపీ మీద తిరుగుబాటు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. అలాగే ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి కూడా ముఖ్యమంత్రి గారు ప్రతి జిల్లాని పర్యటనలు చేస్తున్నారు ఈ ప్రోగ్రాం కోసం. ఇంకా మన జిల్లాకి డేట్ ఫిక్స్ కాలేదు, కానీ 2వ తారీఖు నుంచి మొదలుకొని ఏ రోజైనా ముఖ్యమంత్రి గారి పర్యటన ఉండవచ్చు. ఈ లోపలనే ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులన్నీ కూడా 20వ తారీఖు నాడు జరిగే నిరాహార దీక్షని మొదలుపెట్టి ఆ రోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
గాడ్సే వారసులుగా ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నడిపించేటటువంటి మోడీ గారు హింసని ప్రేరేపిస్తూ అహింస ద్వారా ఆ రోజు ఏదైనా సాధించగలమన్నటువంటి నమ్మినటువంటి సిద్ధాంతాన్ని నీరుగారుస్తూ ఈరోజు ఈ పథకాన్ని పేరు మార్చేదే కాకుండా రేపొద్దున దీన్ని నిర్వీర్యం చేసే కార్యక్రమం కూడా చేస్తుంది. కాబట్టి దీన్ని ఏఐసిసి, పిసిసి పిలుపు మేరకు డిసిసి ఆధ్వర్యంలో చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మాతో పాటు కాంగ్రెస్ శ్రేణులందరూ పాల్గొంటారు. దాంతోపాటు మీడియా మిత్రులందరూ కూడా మీరు భాగస్వామ్యం కల్పించుకుంటూ దీన్ని ప్రతి ప్రజల దగ్గరికి కూడా తీసుకెళ్ళి నిజంగా ఈరోజు గ్రామాలకు పట్టుబొమ్మల్లా ఉన్నటువంటి గ్రామాల్ని అలానే గ్రామ పంచాయతీని కూడా లేకుండా చేసే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ కార్పొరేట్ శక్తుల్లోకి మనం వెళ్లకుండా ఉండాలి. కాబట్టి వాళ్ళ చేతుల్లోకి వెళ్తే ఎంత దారుణమైన పరిస్థితులు అనుభవిస్తామో కూడా తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా ఇందులో భాగస్వామ్యం కావాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.